హైదరాబాద్ బాచుపల్లిలోని A.P.R ప్రణవ్ యాంటీలియా కాలనీలో గోడ కూల్చివేతపై ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తమ కాలనీలోని ప్రహరీ గోడను అన్యాయంగా హైడ్రా అధికారులు కూల్చివేశారని ఆరోపిస్తూ కాలనీవాసులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. గత నెల ఇరవై నాలుగవ తేదీన హైడ్రా అధికారులు తగిన నోటీసులు లేకుండా ప్రహరీని కూల్చివేశారని, దీనివల్ల కాలనీ భద్రత ప్రశ్నార్థకంగా మారిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. హైడ్రా ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని గోడను తిరిగి నిర్మించాలని కాలనీవాసులు డిమాండ్ చేశారు.
ఈ గోడ పడగొట్టిన తర్వాత రంగనాథ్ గారి దగ్గరికి వెళ్ళినాక రాంగ్ ప్లేస్ లో గోడ పడగొట్టాము, ఈ ఈ ప్లేస్ కాదు ఇంకో ప్లేస్ మారుస్తాను అంటున్నారు, సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఆ రోడ్డు లోపల కూడా మాకు డ్రైనేజ్, ఎలక్ట్రికల్ అండ్ మాకు సంబంధించినటువంటి డైలీ నీడ్ కనెక్షన్, వాటర్ కనెక్షన్స్ అవన్నీ దాంట్లో ఉన్నాయి. ఆ రోడ్డు కూడా మాకు సెట్ అవుతుంది, ఎందుకంటే ఫిఫ్టీ ఫీట్స్ గ్యాప్ ఉంది. దాంట్లో మొత్తం పాతిక వేల మంది ఈ రోడ్లో తిరుగుతున్నాం. వాస్తవం తెలుసుకుని మాకున్న ఈ రోడ్డుకి మా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయండి, మమ్మల్ని ఇబ్బందులు గురి చేయొద్దని చెప్పి అధికారుల్ని అర్జీ చేస్తున్నాము.
ఈ మా యాంటీలియాలో గుండా రోడ్డు ఇవ్వటం అనేది చాలా అధర్మమైనది. ఇక్కడ దీని ద్వారా చాలా అసాంఘిక శక్తులు ఆ బయట వేకెంట్ ల్యాండ్ లో నుండి మా దానిలోకి వస్తున్నాయండి. మాకున్నటువంటి సేఫ్టీ గానీ సెక్యూరిటీ గానీ చాలా కాంప్రమైజ్ అవుతుంది. ఏదో కొంతమంది ప్రయోజనాలు మీరు దృష్టిలో పెట్టుకుని ఇంతమంది కామన్ పీపుల్ యొక్క ప్రయోజనాల్ని మీరు నిర్లక్ష్యం చేయొద్దు, మా ప్రయోజనాలని వేరే వాళ్ళ కోసం మీరు కాంప్రమైజ్ చేయొద్దని హైడ్రా అధికారులకి, సీఎం గారికి మా యాంటీలియా రెసిడెంట్స్ అందరి తరపున మా విజ్ఞప్తి అండి.